ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. గుండె రక్తనాళాల్ని కరోనరీ ఆర్టరీస్ అంటారు. గుప్పెడంత గుండెకు రక్త సరఫరా చేయడానికి ఉపయోగపడే రక్తనాళాల్లో రైట్ కరోనరీ ఆర్టరీస్ కుడి భాగం గుండెకి రక్త సరఫరా చేస్తుంటాయి. లెఫ్ట్ కరోనరీ ఆర్టరీస్ ఎడం భాగం గుండెకి రక్త సరఫరా చేస్తుంటాయి. ఈ రక్తనాళాల్లో పూడికలు రావటం, కొవ్వు కానీ కొలెస్ట్రాల్ పదార్థం కానీ లేకపోతే ప్లేట్లెట్స్ కానీ ఇట్లాంటి పేరుకోవటం వల్ల రక్తనాళాల్లో పూడికలు వచ్చేసి మూసేస్తాయి, సన్నగిల్లేటట్టు చేస్తాయి. మెయిన్ పెద్ద రక్తనాళంలో కనుక ఎక్కడైనా పూడికలు వస్తే ప్రమాదం తీవ్రంగా ఉంటుంది, చాలా రిస్క్ ఉంటుంది. అదే చిన్న చిన్న పక్కలమ్మట ఉండే పిలకల్లాంటి రక్తనాళాల్లో పూడికలు ఉన్నప్పుడు అంత ప్రమాదం జరగకపోవచ్చు. ఈ రోజుల్లో ఇరవై పాతిక సంవత్సరాలకే గుండె జబ్బులు, హార్ట్లో బ్లాక్స్ రావటం కనపడుతూ ఉంది. కానీ పాతిక ముప్పై నలభై సంవత్సరాల వయసులోపు వారిని తీసుకుంటే వందకి యాభై అరవై మందికి హార్ట్లో పూడికలు ఇరవయో నలభయో డెబ్బై పర్సెంట్ వంద పర్సెంట్ పూడికలు కనపడుతూ ఉన్నాయి. ఈ పూడికలు రావటానికి కారణం రక్తనాళాల లోపలుండే ఎండోథీలియల్ పొర అక్కడ డ్యామేజ్ అవటం, ఇన్ఫ్లమేషన్కి గురై ఆ పొర ఎప్పుడైతే దెబ్బతింటుందో ఆ భాగంలో వెళ్ళి ఫ్యాట్ కానీ కొలెస్ట్రాల్ కానీ ఈ ప్లేట్లెట్స్ కానీ ఇట్లాంటివి డిపాజిట్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు గోడకి లప్పం వేసి పేపర్ కొట్టేసి ఆయిల్ పెయింట్ వేస్తే చూడండి, అక్కడ దుమ్ము ధూళి జారి వెళ్ళిపోతూ ఉంటుంది, పేరుకోదు. అదే గరుగ్గా ఉన్న చోట దుమ్ము ధూళి పేరుకుంటుంది. సేమ్ అట్లాగే రక్తనాళాల లోపల ఉండే ఎండోథీలియల్ పొర హెల్దీగా ఉందనుకోండి, కొలెస్ట్రాల్ కానీ కొవ్వు కానీ ప్లేట్లెట్స్ ఈ జారి వెళ్ళిపోతూ ఉంటాయి, అసలు పేరుకోవడానికి ఛాన్స్ ఇవ్వదు. గుండె రక్తనాళాలు ఆ పొర వల్ల హెల్దీగా డిపాజిట్స్ రాకుండా రక్షించుకోవడానికి మెకానిజం బాగుంటుంది. ఎప్పుడైతే ఆ పొర దెబ్బతింటున్నదో అప్పుడు పేరుకుంటాయి. ఈ పొర దెబ్బతినకుండా ఇన్ఫ్లమేషన్ అట్టటి రక్తనాళాలు గోడల లోపల రాకుండా రక్షించడానికి స్ట్రాబెర్రీస్ అద్భుతంగా ఉపయోగపడతాయి. ఈ ఫ్రెష్గా దొరికినప్పుడు స్ట్రాబెర్రీస్ తినండి, ఫ్రెష్గా లేనప్పుడు డ్రై స్ట్రాబెర్రీస్ని కూడా తినొచ్చు. ఎండువి మార్కెట్లో ఎప్పుడూ దొరుకుతుంటాయి. ఈ స్ట్రాబెర్రీస్ వల్ల గుండె రక్తనాళాల్లో పూడికలు తగ్గటానికి రీజన్ ఏమిటి అన్నారంటే, ఇందులో శాంగుయిన్ హెచ్ సిక్స్ మరియు ఎలాజిక్ యాసిడ్ ఈ రెండుటి కాంబినేషన్ బాగా ఉంటుందట. ఈ శాంగుయిన్ హెచ్ సిక్స్ అనేది చాలా స్పెషల్ యాంటీ ఆక్సిడెంట్ అనమాట. ఇది గుండె రక్తనాళాల్లో ఇన్ఫ్లమేషన్ రాకుండా రక్షిస్తుంది కాబట్టి పొర డ్యామేజ్ అవ్వకుండా కాపాడుతుంది అనమాట. దీనివల్ల మరి హార్ట్లో బ్లాక్స్ రాకుండా ఇది బాగా ఉపయోగపడుతున్నది అని స్పెషల్గా రెండు వేల ఏడో సంవత్సరంలో యూనివర్సిటీ ఆఫ్ సెలామన్కా స్పెయిన్ వారు ఈ గుండె రక్తనాళాలకి స్ట్రాబెర్రీస్ ఇంత బాగా ఉపయోగపడుతున్నాయి, అందుకని గుండె రక్తనాళాల్లో బ్లాక్స్ పూడికలు రాకుండా ఉండాలి అనుకుంటే ఈ స్ట్రాబెర్రీస్ని బాగా వాడుకోవటం ఇంత మంచిదని వీళ్ళు నిరూపించారు.
ఇంకొక బెనిఫిట్ కూడా ఉందన్నమాట. స్ట్రాబెర్రీస్లో ఉండే ఎలాజీ టానిన్స్ మరియు ప్రోసైనిడిన్స్ వల్ల లివర్లో ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ప్రొడక్షన్ బాగా తగ్గుతుందట. అందుకని బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ కనుక తగ్గిందనుకోండి, గుండె రక్తనాళాల్లో పేరుకునేది ఎల్డిఎల్ బ్యాడ్ కొలెస్ట్రాలే. గుడ్ కొలెస్ట్రాల్ హెచ్డిఎల్ ఏం చేస్తుంది? పేరుకున్న ఊడ్చుకుని క్లీన్ చేసుకుంటూ చీపురులాగా పూడుకు రాకుండా క్లీన్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. అది ఎల్డిఎల్ పూడుకోవటానికి కారణమవుతుంది. మెయిన్ హాని కలిగించే ఎల్డిఎల్ బ్యాడ్ కొలెస్ట్రాల్ ప్రొడక్షన్ తగ్గించడానికి ఇవి బాగా యాంటీ ఆక్సిడెంట్స్ లాగా ఉపయోగపడుతున్నాయట. కాబట్టి గుండె జబ్బులు రాకుండా ఉండాలనుకునేవారు, హెరిడిటరీగా మన ఫ్యామిలీలో గుండె జబ్బులు వచ్చి స్టంట్స్, బైపాస్ ఆపరేషన్లు వేయించుకుంటున్నారు, లేకపోతే కొంతమంది చనిపోయారని మరి వాస్తవాలు కనుక మన ఫ్యామిలీస్లో ఉంటే అలాంటి వారు తప్పనిసరిగా స్ట్రాబెర్రీస్ను వాడుకోవడం ద్వారా స్పెషల్ బెనిఫిట్ ఉంటుంది. ఈ రోజుల్లో వందకి యాభై అరవై శాతం మంది ప్రధానంగా ప్రపంచంలో చనిపోవటానికి కారణం చూస్తే మెయిన్ హార్ట్ అటాక్స్. అన్నిటికంటే నెంబర్ వన్ డెత్ కారణం హార్ట్ కంప్లైంట్లే. మరి అలాంటి గుండె జబ్బుల బారిన పడకుండా మనం రక్షించుకోవడానికి స్ట్రాబెర్రీస్ ఇంత చక్కగా ఉపయోగపడతాయని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.